ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీలో భారత జట్టుకు తిలక్ వర్మ విజయ తిలకం దిద్దాడు. అయితే యాభై మూడు బంతుల్లో మూడు ఫోర్లు నాలుగు సిక్స్లతో అరవై తొమ్మిది పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈరోజు భారత్ ఓడిపోకుండా అడ్డుపడి భారత్కు ఆఖరి నిమిషం వరకు పోరాడి గెలుపును అందించాడు. సో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా మారాడు. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా మారిన తర్వాత తను చేసిన కామెంట్స్ ఇప్పుడు దద్దరిల్లిపోతున్నాయి, క్రికెట్ ప్రపంచాన్ని షేక్ చేసేస్తున్నాయి. అసలు ఇంతకీ తిలక్ వర్మ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందామా? ఈరోజు మా పైన చాలా ఒత్తిడి ఉంది. ఎంత ఒత్తిడి ఉంది అంటే పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళు చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారు. అయితే వాళ్ళు పేస్ని ఎంతో అద్భుతంగా మిక్స్ చేశారు. నిజం చెప్పాలి అంటే ఈరోజు వాళ్ళ బౌలింగ్ మమ్మల్ని ఒత్తిడిలోకి నెట్టేసింది. అయితే ఎంత ప్రెషర్ ఉన్నా కూడా నాలో నేనే గట్టిగా ఊపిరి పీల్చుకుని, లేదు నిదానంగా ఉండాలి, మనమే గెలుస్తాము అన్న ఒక దృఢ సంకల్పంతోనే ముందుకు నడిచాను. అయితే సంజు శాంసన్కి నేను ఒకటే మాట చెప్పాను, ఈరోజు ఎలాగైనా సరే నువ్వు కొన్ని ఓవర్ల పాటు నువ్వు క్రీజ్లోనే ఉండాలి, నాతో పాటే ఆడాలి అని చెప్పాను. అయితే తను కూడా దానికి చాలా సహకరించాడు. నిజానికి సంజు శాంసన్ కనుక ఆ నాక్ ఆడకపోతే నాలో ఉన్న కాన్ఫిడెన్స్ చాలా తగ్గిపోయి ఉండేది. తను కొన్ని విలువైన పరుగులు చేసి ఆ తర్వాత అవుట్ అయిన తర్వాత శివం దుబే అంత ప్రెషర్లో కూడా భారత జట్టు కోసం అంత గొప్పగా ఆడాడు కాబట్టే నా ఈ ఇన్నింగ్స్కి అద్భుతమైన ఒక గెలుపు వచ్చింది. నిజం చెప్పాలి అంటే ఈరోజు నేను ఒకటే ప్రిపేర్ అయ్యాను. తెలుగు దెబ్బ ఎలా ఉండాలి అనేది, ఎలా ఉంటుంది అనేది రుచి చూపిద్దామని ఉన్నాను. భారత జట్టు ఏ ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే బ్యాటింగ్ అద్భుతంగా చేస్తుంది అనే విషయాన్ని మరోసారి ప్రూవ్ చేయాలనుకున్నాను. ఎందుకనంటే ఏ పొజిషన్లో అయినా సరే, అంటే నన్ను ఫస్ట్ ఓపెనర్గా పంపించినా లేదంటే వన్ డౌన్లో పంపించినా ఏ పొజిషన్లో పంపించినా నేను ఈరోజు ఆడడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకనంటే నేను దానికి సిద్ధంగా లేకపోతే ఈ మ్యాచ్ గెలిచే పరిస్థితులు కనిపించడం లేదు. అయితే వికెట్స్ అనేవి చాలా నెమ్మదించేశాయి. అన్ అంతేకాకుండా గౌతమ్ గంభీర్ సార్తో మేము చాలా మాట్లాడాం, ఎంతో హార్డ్ వర్క్ చేసాం. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇది నా స్పెషల్ నాక్స్లో అతి స్పెషల్ నాక్ అని చెప్పచ్చు. చెక్ they India అంటూ తను చూపించాడు. అంటే ఒక పక్కన భారతదేశంతో పాటుగా తను పుట్టి పెరిగిన తెలుగు నేలను కూడా సగౌరవంగా నిలబెట్టాడు అంత పెద్ద క్రికెట్ ప్రపంచంలో. Hats off to Tilak Varma. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.